అందరికీ నమస్కారం. ఈ సినిమాలో నేను ఆర్టిస్ట్గా మాట్లాడుతున్నప్పుడు నేను 30 years అయింది ఇండస్ట్రీకి వచ్చి. ఈ 30 yearsలో ఇంత మంచి క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు నేను వెలుగొండ జీవితాంతం రుణపడి ఉంటా. అలాగే ఏకే ఎంటర్టైన్మెంట్స్ అంటే నా సొంత బ్యానర్ లాగా, అలాగే ఈ క్యారెక్టర్ ఒప్పుకున్నందుకు రాజుకి, డాక్టర్ క్యారెక్టర్ అయినా కానీ ఎంతో ధైర్యంగా యాక్ట్ చేసిన హెబ్బాకి, ఆ సినిమా హిట్ పేరు ఇదివరకు చిరంజీవి గారు Radhika ఎలా హిట్ పేరో ఇప్పుడు హెబ్బా అండ్ raj tarun అలాగా హ్యాట్రిక్ ఫిలిం. ఈ సినిమాని ఇంత బాగా ఆదరిస్తున్నందుకు ప్రేక్షకులకి, అలాగే ఈ సినిమాని బాగా ప్రమోట్ చేసి మా అందరికీ మంచి పేరు తీసుకొచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ శిరసు వంచి నమస్కారం చేస్తున్నా. ఇప్పుడు అనిల్ గారు అమెరికాలో ఉన్నారు, ఆయన తరపున కూడా నేనే మాట్లాడుతున్నా. ఆయన టోటల్గా సినిమా అంతా పోస్ట్ ప్రొడక్షన్ నుంచి ఆయన లేరు. అలాగే అనిల్ గారు, కిషోర్ గారు ఎప్పుడు స్టేజ్ మీదకి రారు. ఏకే ఎంటర్టైన్మెంట్స్ తరపుని అందరికీ కృతజ్ఞతలు. ఈ సినిమాని ఇంకా ప్రమోట్ చేసి సూపర్ డూపర్ హిట్ దిశగా తీసుకెళ్తున్న మీ అందరికీ ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాను. Thank you very much.